నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అవసరం లేనటువంటి చోట గొప్పలకు పోతూ అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. వృషభ రాశి వార్లకు మానసికమైనటువంటి సంతోషాలు కలిసి వస్తాయి. పరిచయాల వలన వేరువేరు కార్యక్రమాలను పూర్తి చేసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయాల్లో ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించటం మంచిది. మిథున రాశి వార్లకు వేరువేరు రూపాలలో లాభాలు కలిసి వస్తుంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆలోచనలు కొన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో కాస్త చికాకుగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా ఒత్తిడి ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తుంటారు. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో విద్యార్థులు నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి కవచ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఆకస్మికమైనటువంటి లాభ నష్టాలు ఉంటాయి. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు రూపాలలో వ్యతిరేకతల నుండి బయటపడేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. బంధువర్గం వారిని కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. కన్యారాశి వారు విలువైనటువంటి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉంటుండాలి. కుటుంబ సభ్యులకు కలిగినటువంటి అనారోగ్యాలు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. సంఘపరమైనటువంటి అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఆర్థికపరమైనటువంటి నష్టాలు ఏర్పడకుండా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వారు ఈరోజు ఎదుటివారితో తమ అభిప్రాయాలు చెప్పవలసి వచ్చినప్పుడు జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. కుటుంబపరమైనటువంటి విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. శారీరక మానసికమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వ్యతిరేకతల విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తే విజయాలు లభిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి తులసీ దళములతో పూజించండి. వృశ్చిక రాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఆలోచన విధానాలలో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. కుటుంబ సభ్యులకు సముచితమైనటువంటి గౌరవాలను ఇవ్వటం కూడా మంచిది. వేరువేరు కార్యక్రమాలలో పాల్గొన్నప్పుడు పెద్దవారి యొక్క సలహాలను స్వీకరించటం మంచిది. కష్టమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. ధనుసు రాశి వార్లకు కొన్ని రకాల మనోవిచారాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటుండాలి. నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. తద్వారా కొన్ని పనులు ఆలస్యమవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేషమైనటువంటి పుష్పాలతో పూజించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. మకర రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. బంధువులను కలుసుకునే అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. దూర ప్రాంతాలకు సంబంధించినటువంటి వార్తలు తెలుస్తుంటాయి. వేరువేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి అధికారిక చర్చలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మానసికంగా ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. గౌరవాలు కోల్పోకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తుండండి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యుల గురించి ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు పూజను నిర్వహించటం మంచిది. మీనరాశి వార్లకు ఆరోగ్య విషయాల్లో మంచి అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. తమకు నచ్చినటువంటి పనులు చేయటం, చేపట్టటం జరుగుతూ ఉంటుంది. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.